హైదరాబాద్ సిటీతునే తెహ్నెను 13 ఆచులు గవర్నమెంట్ తలుచుకుంటే ప్రతి వరం తెచ్చి పూడ్సింత. నాడు సూడ్సికన్ మంత డోర్లింగ్ ఆయి, బోర్తంగ్ ఆయి. అగ హైదరాబాద్కి అది చెరువు పక్కన మంత ఇంజే రొప్పున్ ఆరాడి కొలగొడతారు. హైడ్రో దోసి. ఆన్ తలుచుకుంటే ఆఫ్టర్ మా మంగి లెక్క ఆయి. నన్న ఉంది ఉంది వెచ్చుతా, సమ్దిర్ మిరట్ రోన్ సొంచికి వేటు. ప్రతి నాటో పాటలు మని, ప్రతి వరం మని. ఇది మీటింగు మా సపరేట్ మా సాట ఆయి. ఉంది ఉంది వెచ్చి మీ నాడికి సొంచి వేటు. అరే, ఈన్ వాంత్ర లేచి గవర్నమెంట్ చీను మాగ టైగర్ జోన్ ఇంజే దోస్తా. వాతే తెచ్చి పూడ్సి ఇంతరాలే బచ్చము 2-3 లక్ష సీసింజే వేహటు. వెహ్తే అస్కితే అర్థం ఆయోరు. ఊ ఇతే కామ్ రోజిన్ మన తానితే నాకి నేడు మత్త కామ్. సక్రే హొత్త మామన్కి మామ చీని నాకి కామ్ అంతితే సరే నేను బీడి తానికి ఇంజి బదు బీడి ఇంజి ఆన్ మాత్రం బతి ఉంది ఉంది వేచకు. కామ్ ప్రతి వరం మన బతి గవర్నమెంట్ తలుచుకుంటే తెచ్చి పూడ్చి ఇంత సీదా వేచకు. డోర్లిను నాతను లెక్క కీర్చలే, హైదరాబాద్ సీడ్తా లెక్క కీర్చలే. కాబట్టి ప్రతి మీటింగ్ మధ్య మీ నాడికి వేటు. మా సాటి మీటింగ్ మంతింది సమ్దిర్ వాయన చెప్తుంది కోరుకుంచి.
మంగి ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఏర్పాటు కీతదు పేసా కమిటీ, గ్రామ సభ తీర్మానాలకు ఆనే రాయ్ సెంటర్ల ఆదేశాల మేరకు, సమితి ఆదేశాల మేరకు ఏర్పాటు కీత సమావేశం తగ వాతరులు గూడ పాటలకును ఆనే మావ రామ్ రామ్. నేడు మావ 20 తారీఖునగా మంగి గ్రామ పంచాయతీగా ఏర్పాటు కీతదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో 49వ జీవో అటవీ శాఖ అధికారులకు ఈ తత్త జీవోతునగా ఈ జీవో మాకు ఆదివాసీ గ్రామాలకు వెల్లె నష్టం జరుగుతున్న జీవో అది. జీవో పజ్జ వెల్లె సారాంశాలు మంతము. ఇది నిన్న నేడు ఏర్పాటు కీతదు జీవో అందు. కాబట్టి జీవోతులకు సమ్దిరి మావోరు నేటికే ఆదివాసీ గ్రామాల మత్తులు గిరిజన సంఘాలకు, నే రాయ్ సెంటర్క్ ఆయి, పేసా కమిటీ ఆయి, మహిళా సంఘాలకు ఆయి, ఈను విద్యార్థి సంఘాలకు ఆయి, మేధావులకు ఆయి, నాయకులకు ఆయి, తెనక సమ్దిరికి తెనక సొత్తత వారం 40 కేవలం నేట దివస్నలు ప్రతి ఆదివాసీ గ్రామాలనగా ప్రజలకు మున్నే చర్చించవల్ దివసు. నాడిత 21వ తారీఖునగా ప్రతి ఉంది మండలతగా తహసీల్దార్ కార్యాలయంనగా అని అటవీ శాఖ అధికారులనగా మెమోరాండం సీతకే సమితి పాక్షికంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంనగా నాడి భారత్ బంద్ ఏర్పాటు కీసెర్ మంతెరు. ఈ శుభ సందర్భంగా నేడు మా మంగితాగి ఏర్పాటు కీతందు బారితకే మావైదు వెనుకబడిన ప్రాంతం, ఆదివాసీ ఏరియా, ఏజెన్సీ ఏరియా. ఇది ఏజెన్సీ ఏరియాతగా ప్యూర్ ఆదివాసులు మంతటు. మొట్టమొదటి ఇది ఆదివాసుల ప్రాంతం మంగితగా నగదలు మా ఫారెస్ట్ వారికి మాకు ఇబ్బంది కేవలదు. ఫారెస్ట్ వారికి इद 1969-70 संवत्सरम नगा, अदु रेडिल माध्यम तावा मंजी मंदरु, 69-70 संवत्सरम नगा, फॉरेस्ट वाले कुनगिरे ఒక్క రోజున పూర్తి రోజు మంత ఇద్ మా ప్రాంతం నగా. బారి ఇంతకి ఏజెన్సీ ప్రాంతం నగా, బోరే మనవల్ సిలే గురి బాగా జీవ మంత, ఈ జీవ ఇంటే స్వయం పరిపాలన తాకుసన, అది మావ నాటే మావ రాజ్ ఇన్వలు అగా నాడి భవిష్యత్ కాలం పాలన తాకన ఇన్వదగా మావ ఏజెన్సీ అంతగా వాసి ఆ జీవతున్ బేకుని పక్క తీసికును ఇచ్చో చట్టం 1996 నివిడ మన చట్టం నగా తేన్ అమలు కీవకనే నిన్న నేడు తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖతులు 49 జీవోతున్ అమలు కీసారు. మరి ఇది బచ్చోడనే కరెక్ట్ ఆంతా ఇత్తెకే ఇది ఆదివాసీ గ్రామాల తగా మాకు మాత్రం ఇది వెలే నష్టం జరుగుతుంది. ఇది ఈ బారితెకే నేండు ఈత ఆదివాసీ ప్రాంతాలకు ఛత్తీస్గఢ్ ప్రాంతం అయి, ఒరిస్సా, మధ్యప్రదేశ్ నాగిరే ఈత ఏర్పాటు కీతరు. ఛత్తీస్గఢ్ తా ఏరితాగిరే ఉంది ఉదంతి ఇన్వల్ ఉంది ఏర్పాటు కీతరు. తాను అభయారణ్యం ఇంతరు. అభయారణ్యం ఇంజె కిత్తకే జంతువులు అగ ఉన్ని జాగా ఏర్పాటు కీసికును పోస్ కీవల్ జాగాతున్ అభయారణ్యం ఇంతరు. మహగా ఇది ఇంతే పోతారు టైగర్ జోన్ ఇంతే. టైగర్ ఇంగ్లీష్ నే దువల్. టైగర్ జోన్ ఇంతే ఏరియా. ఆతల్ కవ్వల ఏరియా పడితే మహగా తచ్చుకుని కింకే సుడిగాలి బాగా లాక్సర్ మంత కవ్వల ఏరియా తల్. తేంగా కోర్ జోన్ ఇంతే, కోర్ జోన్ ఇంజె కిత్తకే అవసరం కొద్ది తెహవల్. బఫర్ జోన్ ఇంజె కిత్తే మాత్రం నాడితే నాడి తెహవలే, నక్కతే నక్క తెహవలే. ఆతల్ ఇంకే మా కోర్ జోన్ గిర్ కీతరు, బఫర్ జోన్ గిర్ కీతరు. ఇది 339 గ్రామకును తెహవల్ ఇది ఆల్రెడీ పూరా నమోదు కీతరు, పూరా పోస్ట్ కింద నమోదు కీతరు. 339 నాకు తెహవల్ ఇంజె కిత్తకే సిర్పూర్ కాగజ్ బెల్జోతకే, ఇంకా దండేపల్లి మండల తగ ఇంకా మా గోడిగూడకే మంత, ఇంకా కోయతురగా, ఆసిఫాబాద్ నా మంత, మోతుగూడ పక్కతులు మంత, జైనూర్ కేనమేరి తగ జాగా తాగసర్ మంత, ఇంద్రవెల్లి తగ బోత్నా తాగసర్ మంత, మా మండల తాగిరే, మాకు మంగిత టోటల్ మాకు ఉమ్మడి ఇక మా ఆదివాసీ ప్రాంతాల మొత్తం మాకు ఇది బేమరి లాగసర్. కాబట్టి ఈ బేమరి మాకు ఆదివాసులకున్కే లాగ్తా తే మమ్మకు మా బతల్ పరిస్థితి వస్తారు మత్తుకింకే ఛత్తీస్గఢ్ తగ ఉదంతి వందగా ఉత్తున్నక వాడి కోతకే వాసి బిత్తికే వెలుగుతూర్త బనాక్ వస్తారు మంత. మహారాష్ట్ర తుర్కుకు నాంది ఇన్వల్ దోస్తరు, ఆగా ఊరుగా ఒరిస్సా తాగి సొన్న బేడ దోస్తరు, ఊరు వాసి ఖజుగురికి మంచి నాక ముర్గి కాదు గుడిసె వాసి, ఆ కవర్ తెరిసే మంత, ఆత బతుకులు పాత మా ఆదివాసులు. ఆదివాసులు బతక మమ్మల్ని బాధ బాధ గవర్నమెంట్ వస్తే బాబు उंदी मीकु रोड जागा सींतोम, 18 संवत्सरम वयसु मीटोम, कोन 10 लक्षाలు सींतोम, कोन नौकरी सींतोम, 5 एकराल भूमि सींतोम, इंजे गवर्नमेंट मट्टी तुकरा वेहंता, बेस्त वेहंतेर मंतेर। अद आन वेहची माकुन इंके नेंडु मोसम कीवल प्रयत्नम नगा मंता काबट्टी नेंडु ममट मोसम की, मोसम तक्सेर मंतेर आदिवासुलु पक्क पक्कन मोत्तम केड़ा कीसी मंतेर काबट्टी ममट गिरे मा भविष्यत कार्यक्रम, मा भविष्यत नागिरे ममट गिरे ऊरा पैसा नास कीवकने, ऊरा भूमि नास कीवकने, ऊरा गोसम नास कीवकने, आयत ऊर माकु शांतियुतंगा झगड़ा आई, न्याय पोराटंगा आई, भारत धर्मशाला मंता, बतलंते धर्मशाला तेलुगु तेलुगु कोर्ट मंता, कोर्टकु सुप्रीम कोर्ट, हाई कोर्ट मंता। आदिवासुलकुन बेगा अन्यायम जरगंता, अगा न्यायपरंगा वासी माकी बोर वेहनी मात्र वेहनीर। बत्ती ममटु ओर वेहनेकेने, ओना ममटु गोष्ठी केंची मात्रम ममटु आशा कीसीकुनु, ममट नेंडु आयवा इदु मा उंदी उद्देश्यम नेंडु पेसा कमिटी अनि इदु ग्राम सभा एर्पाटु कीसीकुनु, इदु प्रत्येक इदु फॉर्म्स लिहाना, प्रति उंदी गूडतगा लिहाना नीसिकुनु, उंदुंदी गूडतगा मागा पेसा चट्टम नगा ओरगे गूडतगा ममटु फॉरेस्ट वाले कुंते ममटु ऊरकु ममटु मंदु मंता ऊरगा ममटु वेहते केंद्र मंजेकुनु इनवल अवसरम मंता। काबट्टी इंका ताना के ममटु नेंडु मावु कोरम कमी आसेर मंता। तेनका नाड़ी तक ममटु 21 तारीखु सीवल मंता, समर्पण सीवल मंता, इंका कोंतमंदी लीकी सींतोमु। आगस्ट 9 तारीखु नेटी प्रपंच आदिवासी दिनोत्सवम मंता। कनीसम अंटित्ते आगस्ट 9 तारीखु प्रपंच आदिवासी दिनोत्सवम नेटाल पीकतेके 19 रोजुलु मंता बतलयो। अंटित्ते कनीसम मावु प्रपंच आदिवासी दिनोत्सवम बतल आंदी जगी मंतरे तान कोरते बदे मम्मट डिमांड्स नोटिस कीसिकुनु पेद्द मोत्तमलो मम्मट सीवल अवसरम मंता। राष्ट्रम नगा आयो, नेंड केंद्र, प्रपंचम नगा नेंड आदिवासी प्रपंच दिनोत्सवम एर्पाटु कीतते, नेंड आदिवासुलकुन नेंड गवर्नमेंट बदु मोकमे वासी नाकुन तेहन लासी प्रयत्नम कीसेर मंता। तान गिर ममट पूसुकोल जवाबु अवसरम मंता। काबट्टी तेनका ममटु ईतंकु साटी ममटु ऊरगा ममटु प्रभुत्वम नगा लोंगल सेले, फॉरेस्ट अधिकारुलु पाते गिरे ऊरकुन मरटु वाजिब ड्यूटी तुंगिर, माक अस्के राज्यांगम नगने 1917 संवत्सरम नगा भूमि साटी हक्कुलकु राज्यांगम नगा केड़तगा दन्नम अगा मत्ता अदु वेदुराई, कल्पाई, इस्का, बंडा का मोत्तम अगा मत्ता बंगारम तो सहागा तान कापाडन साटी राज्यांगम नगा डॉक्टर बी अंबेडकर अस्के 1917 संवत्सरम नगने राज्यांगम नगा फिफ्थ सिक्स्थ इंजेके ऐदव आरव शेड्यूल नगा माकुन अमल कोरा इत्ता। मरि अस्केडल मावा राज्य 1915 तानी नेंड इनकिन कित मावा बारी माकु अमल आसेर सिले। 1 ऑफ 70 चट्टम बारी अमल आसेर सिले। अनि नेंड पेसा चट्टम बारी अमल कीसेर सिले। नेंड विटिडेन इत्ते विटिडेन बारी पक्का कीसी इर्तेरु। बतले जगित्ते पोरोल मावा कीसीकुनु वायवल बेनिफिटनु प्रजा पिसा तिनवल उंदी प्रयत्नम मंतेर तप्पा माकुनु अभिवृद्धि कियन साटी मात्रम सिलो। अदे हटी बोना ओरे माटु सुधरे मायवल अवसरम मंता, तेनका मा चट्टम बहान मंता, चट्टमकु राज्यांगम चट्ट प्रकारंगा शांतियुतंगा नेंड गवर्नमेंट ना पूसे तप्पा बत्ती नेंड मम्मल लड़ाई कीवकु, ऊरुकुन पाय पत्ते कीवकु, इदुंदी चट्टम नगा मम्मट नेंडु రూల్స్ नेंड दाकट इंजकुनु, अंटिके फॉरेस्ट ऑफिसर होतेके, ओरु सूड़सिकुनु आयंता, ओरु मोदले ताला मक सोड़तोर आयंता। मक सोड़ते फोन कीतेके, अद मिम्मट कागज सीयवले, नमट गेत मले, अद बहान राज्यांगम ना मंता, राज्यांगम ना तुंगता प्रकार तुंगकटे, मीकु माक बते सोंग सेले बते कलसी मेलसी मंतम इंजे ओरु FRO वेहंतेर। अवैते हक्कुल मंतमयो, आ हक्कुलकुन पोरो माकु राज्यांगम ना माकु कल्पिंचना इंजकुनु, मम्मट समदी जन तीर्मानम ना लेगी कटु, आ तीर्मानम नगा नन कोन्नि डिमांड्स बतल वाटतोन इंजेके ఆదివాసుల కాస్తు చేస్తున్న పోడు వ్యవసాయాల భూములకు నూతన రెవెన్యూ చట్టం కింద పట్టాలు ఇవ్వాలి. इंके మన ఆదివాసులకు भूमिना तुंगसेर मत्ता भूमिनगा अवकुनु पुनः इंके तड़तरतु इंके धरलीकुन तड़सी इंके मन दूसरा चट्टम तड़ता, चट्टम प्रकारंगा प्रति वरोंगिरे आ भूमिकु पट्टा वायना। ఆదివాసులకు భూ రక్షణ చట్టం ఉంది, 1 ఆఫ్ 70 చట్టం అంతా, ఆ చట్టము అని పేసా చట్టం పకడ్బందీగా అమలు ఆయందుకే మంగి గ్రామం నగా షెడ్యూల్ ప్రాంతం నా పరిసరాల ప్రాంతం కద్ద గోపేర, కేరగూడ, సమ్ది బద్ ఏరియా తాగిరే పరిసరాల ప్రాంతం నగా బఫర్ ఏరియా ఆయి, టైగర్ జోన్ ఆయి, కోర్ ఏరియా ఆయి, ప్రాజెక్ట్ ఆయి, ఓపెన్ కాస్ట్ ఆయి, ఇవేకున్ మాత్రం మా ఏజెన్సీ ప్రాంతం నగా వాటా సీమల్ సెల్లే, అవేకున్ నాకుస్మలే. ఉమ్మడి మంగి ఏరియా తగా నా కేరగూడ తాల్, పట్టిగూడ తాల్, సవటాక సమది మా ఉమ్మడి ఏరియా తాల్ మావ, ఇంతకు మొత్తం గ్రామ పంచాయతీగా బద్ బద్ ఏరియా తాగిరే రోడ్డు రవాణా సౌకర్యం గవర్నమెంట్ వాట తానికి అడ్డం మంతే కాబట్టి తానికి అడ్డం మంతకే అది బాధ్యత పేసా కమిటీ యాక్ట్ చట్టం ప్రకారం పూసుకోవాల్సిన మనంత దానికి గవర్నమెంట్ దమ్ మత్తకి మాకు అక్కడ రోడ్ పాలసీ అన్న. ఆదివాసీ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు. ఇంక మాకు బాయి సెల్లే బట్టి, ఇంక మా కోయ బాయికును బత్తలు ఇంక దండేపల్లి తగా టీవీ వార్త నా చూడతేక దండేపల్లి తా పాప మా కోయ బాయికు పాలు ఉవ్వలి పరిస్థితి कीसेर మంతే. అచ్చోర్ గిరే కనీసం పాలు ఉవ్వల్ తంగ్ మరియు తంగ్ పేదనాకి ముఖం చూడక నేను పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంనే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారం పోలీస్ వాసుకున్నాక జైలు వార్త బచ్చో బలే కరెక్ట్ మంత. నేండు ఆదివాసులకు బారి ఇచ్చో నిన్ను ఇచ్చో చిత్రం कीसेर మంతరు. ఆదివాసీ మహిళలకు నాకే అత్యాచారం జరిసేర్ మంతా కాబట్టి జైలు సంఘటన ఇది జైలు ఆసేర్ మంతా కాబట్టి ఆతన్ పొరగే మమ్మల్ని మిమ్మల్ని చేయమలే. జల్ జంగల్ జమీన్ ఇది ఆదివాసులకే కేటాయించాలా. ఆదివాసులందరికీ విద్యా ఉపాధి సౌకర్యం మనన ఆదివాసులకే ఈ బాధ్యత కాదు. నేటి హక్కులు మంతా కాబట్టి హక్కులు మనం ఉపయోగించాలా. ఆదివాసీ ప్రజా ఉద్యమం నగా జరిగే విద్య తేలితే మొదలు ఇంజకింత రాజ్య హింస కన్నా ఇంజకింతే బోర్తోరు దొరన్ మూడుతోరు వేహంతే వాసి నాగా దాడి కీవ ప్రయత్నం కీసెర్ మంతే. దాంతో దగ్గర బత్తలు ఇంజకింతే అతను దాడి కీవ ప్రయత్నం కీసెర్ మంతే వాళ్ళు గుండాయిజం మోడి. కాబట్టి అతను గుండాయిజం నుంచి వాసే మాత్రం మాకు మాత్రం అతను తాకిన వీలు సెల్లే. ఓన్ మాత్రం చట్ట ప్రకారం ఓన్ వాసి బత్త బత్త తుంగలు. ఆదివాసులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం వ్యతిరేకించడం. ఆదివాసులు కేంద్ర ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ బతల్ టావసలు బతల్ ఆదివాసులు మందికు తిన్న తిండి సెల్లే, పోలే పాంగులు సెల్లే, మంద రోడ్ సెల్లే, తుండే భూమి సెల్లే, ఈతల్ పరిస్థితి మంతే నరేంద్ర మోడీ బాగా టావసలే. మరి ఓ బతల్ కీతోరు ఇంతే రాష్ట్ర ప్రభుత్వం ఈతల్ జీవో తెచ్చుకుంటే మాకును బేకే ఎల్కు మోడీ పుస్తకం ప్రయత్నం మంతే ఇంతకే ఆ చట్టం కింద, ఆ ప్రభుత్వం కింద మమ్మల్ని తాను నిందలే. 49 జీవోను వెంటనే రద్దు చేసి తాను పజారు, 49 జీవోతో తాను రద్దు కియానా, రద్దు కి తాను పజారు సనంజకే ఆదివాసీ ప్రజా సంకల్పంతో నేను తెనగా డిమాండ్ చేయవలసిన అవసరం మంతకు నేను మీకు సభాముఖంగా వెహ్చకే తెనగా ఆగస్టు 9 తారీఖు నుంచి కరికే చల్తే చుల్బుల్ ఆసి మందార్, ప్రతి ఆసి మందార్ తాను మన్నించుకును, తాను సమకూర్చుకును మాకు సెలవు చేసేందుకు సందర్భంకు రామ్ రామ్.
ఫోటో తాక సడి
ఈ రోజున మంగి ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిసరాలకు సంబంధించి 20 తారీఖు రోజున మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖ అధికారులు తెచ్చినటువంటి కొత్త జీవో 49 జీవోను మా ఆదివాసీ గ్రామాలకు చెందినటువంటి నష్టపరుస్తుంది కాబట్టి ఆ జీవోను మేము వెంటనే రద్దు చేయవలసిందిగా, దాన్ని వెనుకగా తీసుకోవాల్సిందిగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి తెలపడానికి ఈ రోజున ప్రత్యేకంగా అన్ని సంబంధించినటువంటి పటేళ్ళు, ప్రజలందరూ కూడా ఇక్కడ కుమ్రం భీము చౌరస్తాలో ధర్నా ఏర్పాటు చేసుకుంటే తదితర విషయాలపై చర్చించడానికి రైతు వేదికలలో మేము సమావేశం ఏర్పాటు చేసి రేపటి రోజున యావత్ మన ఉమ్మడి గ్రామ పంచాయతీలో, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి మండలానికి సంబంధించి తహసీల్దార్ కార్యాలయంకు, అటవీ శాఖ కార్యాలయాలకు మన విషయాలపై చర్చించి అటువంటి తీర్మానాలు రేపు సమర్పించవలసిందిగా సమర్పించే అవసరం ఉంది. రేపు తుడుం దెబ్బ భారత్ బంద్ అనేది కూడా నిర్వహణ ప్రతి ఒక్కరు కూడా సానుభూతిగా హాజరై దాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను ఈ రోజున మంగి ప్రజలను కోరుతూ అవకాశం తీసుకున్నాను. సమదికి రామ్ రామ్.